కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక బోధన్, ముత్యంపెళ్లి షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తామని నిజామాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలం అంకపూర్లో కాంగ్రెస్ పార్టీ చాయ్ పే చర్చ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జీవన్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి పాల్గొన్నారు. రైతులకు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనన్న జీవన్ రెడ్డి కొత్తగా ఆగస్టు 15లోగా రుణమాఫీ చేసి కొత్త అప్పులు ఇప్పిస్తామని తెలిపారు. ఎన్నికల్లో గెలిచినా ఓడినా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసుకుంటానని జీవన్ రెడ్డి స్పష్టం చేశారు.
మొత్తం దేశంలో రైతాంగానికి వ్యవసాయ రంగాన్ని ఉచిత విద్యుత్తు అమలు చేస్తుంది ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. వేరే భారతీయ జనతా పార్టీ దేశంలో భాజపా పాలిత రాష్ట్రాలలో వాళ్ళు ఎక్కడైనా ఉచిత విద్యుత్ అమలు చేస్తుంది. వీళ్ళ ప్రాజెక్టుల ద్వారా సాగునీటి కల్పనకు ప్రత్యామ్నాయంగా విద్యుత్పై ఆధారపడతారు రైతు. అటువంటి రైతుకు విద్యుత్ భారం కాకూడదని ఉచిత విద్యుత్ అమలు చేస్తున్న ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ. అలాగే వ్యవసాయ పెట్టుబడులు ఏదైతుందో పెరిగిపోయినాయి. కిసాన్కి ఆమ్దాని దో గుణ కరుంగా అన్నాడే, ఇలా కిసాన్కి ఆమ్దాని దో గుణ కరుంగా పక్కన పెట్టగానే పెట్టుబడి పెరిగి. ఇలా మిత్రులు అరవింద్ గారు ఏం చెప్తారంటే, మేము రసాయనిక ఎరువులకు కేంద్ర ప్రభుత్వం ఇంత సబ్సిడీ ఇస్తుందని చెప్తాడా. నేను అదే మిత్రులు అరవింద్ గారిని అడగదలుచుకున్నాం, 2014లో రసాయనిక ఎరువుల ధరలు ఏముండే ఇవ్వాలి.